Hi hello namaste, welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాళ నేను మీకు మంచి స్నాక్ రెసిపీ అయితే చూపించేస్తానండి. సో మనకు ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు కానివ్వండి, ఏదైనా ఈవినింగ్ టైం తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీ చేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో మనం బయట వేరేవి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. పిల్లలు పెద్దలు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఇందులో నేను చూపిస్తున్న విధంగా ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. సో ఈ గోధుమ పిండిలో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్కి కొంచెం తక్కువ వాము అయితే తీసుకుంటున్నాను. సో వాము వల్ల మనకు డైజెషన్ అనేది బాగా ఉంటుంది కనుక వాము వేస్తున్నాను. అలాగే ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా మనం పిండిని నొక్కినప్పుడు ఈవెన్గా వచ్చిందని ఆయిల్ మనకు సరిపోయిందని అర్థం అండి. సో ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మనం పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో అయితే మనకు పిండి ముద్ద రావాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. అప్పుడే మనకు చపాతీ మనం రుద్దినప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులో నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యిలో కొంచెమంత గోధుమ పిండిని యాడ్ చేసి ఒక థిక్ పేస్ట్ లాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం చపాతీ పైన రాసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే లేయర్స్ అతుక్కోకుండా ఉండడానికి ఈ పేస్ట్ అయితే తయారు చేసుకుంటున్నాను. సో ఈ కన్సిస్టెన్సీలో మనమైతే తయారు చేసుకోవాలి. సో దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ చపాతీ పిండి మిశ్రమాన్ని మనం చిన్న చిన్న బౌల్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఒక ముద్ద తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
మనం చపాతీ పిండిని ఎంత అయితే కలుపుతామో, ఎంత అయితే ప్రెస్ చేస్తామో మనకు అంత క్రిస్పీగా వస్తాయండి చపాతీలు. చపాతీ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి నెయ్యి అలాగే గోధుమ పిండి మిశ్రమాన్ని దీనిపైన అప్లై చేయాలి. అప్లై చేస్తే ఎందుకంటే కనుక మనకు లేయర్స్ అనేది అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి. అందుకని మనం ఈ పేస్ట్ని తయారు చేసుకొని రాసుకుంటున్నాము. ఇలా మొత్తం అంతా రాసేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా మనమైతే రోల్ చేసుకోవాల్సి ఉంటుంది చపాతీని. నిజంగానే ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. సో స్నాక్స్ ఇష్టపడే వాళ్ళకి ఈవినింగ్ టైంలో ఇవి కానీ పెట్టినట్లయితే టీ తాగుతూ కాఫీ తాగుతూ కూడా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చపాతీని ఈ విధంగా చూపిస్తున్న విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకొని పొడవుగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పొడవుగా చేసుకున్న మిశ్రమాన్ని మనం వన్ ఇంచ్ సైజులో నైఫ్తో అయితే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పిండిని ఈ విధంగానే తయారు చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకు చపాతీ లేయర్స్గా అయితే వస్తుంది. మిగిలిన పిండి కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని చూపిస్తున్న విధంగా చపాతీలాగా రోల్ చేయాలి. ఇలా రోల్ చేసినటువంటి చపాతీ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు లేయర్స్గా వస్తుంది. చూపిస్తున్న విధంగా మనం సమోసాలాగా త్రిభుజాకారంలాగా ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగే అన్నీ తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ ఓవర్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం కొంచెం హీట్ తక్కువగా ఉన్నప్పుడే మనం ఇవి యాడ్ చేసేయాలి. అప్పుడే మనకు లోపల వరకు బాగా కుక్ అయ్యి క్రిస్పీగా ఉంటుంది. సో ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం యాడ్ చేసేసుకుందాం. మనం ఎక్కువ క్వాంటిటీనే వేసి యాడ్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. మనకు అతుక్కోకుండా విడివిడిగా అయితే వస్తాయి. సో చూసారా, ఒక్కొక్కటి వాటంతట అవే పైకి వచ్చేస్తున్నాయి. సో మనకి ఇవి అతుక్కోవండి, ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు.
So golden కలర్లోకి వచ్చేంత వరకు మనం ఉంచుకొని మనం డిష్ అవుట్ చేసుకోవచ్చు. సో మనకు రెడీ అయిపోయాయండి. చూసారు కదా, మనకు గోల్డ్ కలర్లో వచ్చాయి. సో మనకు బాగా ఫ్రై అయిపోయాయి, రెడీ అయిపోయాయి. వీడియో నచ్చిందా? నచ్చింది అని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. Bye bye.